సచివాలయం తాకట్టు వార్త అవాస్తవం. ప్రచురితమైన కథనం పూర్తిగా సత్యదూరం. రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ నుంచి ఈ విషయంపై ఏపీ సిఆర్డీకు ఎటువంటి ప్రతిపాదనలు రాలేదు. కన్సార్టియం బ్యాంకులు, హడ్కోల నుంచి ఏపీ సిఆర్డీఏ పొందిన రుణాన్ని ముఖ్యమైన మౌలిక సదుపాయాల అభివృద్ధికి వినియోగించడం జరిగింది. రాష్ట్ర సచివాలయంలోని ఐదు భవనాలు హెచ్డిఎఫ్సి బ్యాంకుకు తాకట్టు పెట్టినట్లు వచ్చిన వార్త పూర్తిగా వాస్తవ విరుద్ధం. ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి బ్యాంకుల నుండి ఏపీ సిఆర్డీఏ ఎటువంటి రుణాన్ని పొంది ఉండలేదని సంస్థ అకౌంట్స్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు నివేదించడం జరిగింది. రాయపూడిలోని అఖిల భారత సర్వీస్ అధికారుల క్వార్టర్స్ జీఓఎంఎస్ నెంబరు మూడు వందల ముప్పై రెండు పదిహేను పది రెండు వేల పద్దెనిమిది ప్రకారం రెండు వేల అరవై కోట్ల రూపాయల రుణాన్ని కన్సార్టియం బ్యాంకులు అయినటువంటి Union Bank of India, Bank of Baroda మరియు ఇండియన్ బ్యాంకులు మంజూరు చేశాయి. ఇందులో ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు సిఆర్డీకు రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో హడ్కోకు ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మౌలిక సదుపాయాల కొరకు రుణాన్ని మంజూరు చేసింది. అందులో ఒక వెయ్యి నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే సిఆర్డీఏకు రిలీజ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కంఫర్ట్ లెటర్ జారీ చేయడం జరిగింది. ఏపీ సిఆర్డీఏ సచివాలయ భవనాలను తాకట్టు పెట్టి ఎటువంటి రుణము పొంది ఉండలేదు. ఎటువంటి నిరాధారమైన కథనాన్ని ప్రచురించడంపై ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేయడం జరుగుతుంది.